హాయ్ ఫ్రెండ్స్, మన దేశంలో పెళ్ళి అంటే కేవలం ఒక అమ్మాయి ఒక అబ్బాయి మాత్రమే చేసుకుంటారు. ఇక విదేశాల్లో అయితే వ్యవహారం వేరేలా ఉంటుందని మన అందరికీ తెలుసు. కానీ ప్రపంచంలోని కొన్ని దేశాల్లో మాత్రం వివాహానికి సంబంధించి విచిత్రమైన ఆచారాలు, వ్యవహారాలు ఉంటాయి. వారి వివాహ సంబంధాలు చాలా విభిన్నంగా ఉంటాయి. మరి కొన్ని చాలా క్రేజీగా ఉంటాయి. అందులో ఒక వివాహ సంబంధానికి మాత్రం చాలా ప్రత్యేకత ఉంటుంది. అదేంటంటే ఓ ఊరిలో అన్నదమ్ములందరికీ ఒకే భార్య ఉంటుందట. వినడానికి వింతగా ఉన్నా ఇది నిజమేనండోయ్. దీని గురించి విన్నవారు షాక్ అవుతున్నారు. ఇందుకు సంబంధించిన ఆసక్తికరమైన విషయాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆస్ట్రియా దేశంలోని ఒక గ్రామంలో అందమైన అమ్మాయిలందరూ ఒక విభిన్నమైన పద్ధతిని ఫాలో అవుతారు. వారు అక్కడి ఆచారం ప్రకారం డ్యాన్స్ వేస్తూ వారి చంకల్లో యాపిల్ పీసులను ఉంచుతారు. వారి డ్యాన్స్ కంప్లీట్ అయ్యేలోపు అక్కడ ఉండే అబ్బాయిలు ఒక యాపిల్ పీసును ఇస్తారట. దీన్ని బట్టి వారిద్దరు కలిసి జీవించాలని ఫిక్స్ అవుతారట. మహాభారతంలో ద్రౌపది ఐదుగురు అన్నదమ్ములైన పాండవులకు భార్యగా ఉంటుందని మనందరికీ తెలిసిందే. అయితే ప్రస్తుత కలికాలంలో ఇలాంటి సీన్ రిపీట్ అవుతుంది. నేపాల్లోని ఓ గిరిజన ప్రదేశంలో ఇలాంటి ఆచారమే ఇంచుమించుగా కొనసాగుతోంది. అక్కడ అన్నదమ్ములందరికీ ఒక్కరే భార్య ఉంటుందట. అందుకే ఆ ఊర్లో ఎక్కువ మంది పిల్లలు కూడా ఉండరట. నేపాల్లో పాటించే విభిన్నమైన పద్ధతి ఇది చాలా వెరైటీగా ఉంటుంది. మంగయ్య అనే ఒక ప్రదేశంలో ముసలివారైన స్త్రీలు అందమైన కుర్రాలతో నిద్రిస్తారట. అక్కడ ఎన్నో ఏళ్లుగా పద్ధతిని ఫాలో అవుతున్నారట. వీరు వారితో రొమాన్స్ చేస్తారు. గ్రీసు దేశంలో పురాతన సంప్రదాయం ప్రకారం వయసులో ఉన్న కుర్రాలు మగవారితో రొమాన్స్ చేస్తూ ఉంటారు. వయసు ఎక్కువైన పురుషులు 16-19 ఏళ్ల అబ్బాయిలతో పాటు రొమాన్స్ చేయడం ఇక్కడ జరుగుతుంది. అయితే ఇలాంటి సంబంధాలలో పిల్లలు పుట్టరు. అయినా కూడా అదే రిలేషన్ను మెయింటైన్ చేస్తారట. ఈ ప్రాంతంలో అందమైన యువతులు కమ్యూనిటీలో ఒక ప్రేమ మందిరాన్ని నిర్మించుకుంటారు. అయితే ఇక్కడికి వయసులో ఉన్న మగవాళ్ళందరూ వస్తుంటారు. వారు ఆ అబ్బాయిలతో రాత్రి వేళలో రొమాన్స్లో పాల్గొంటారు. అయితే ఆ అమ్మాయి ఎప్పుడైతే తగిన వరుణ్ణి కోరుకుంటుందో అప్పుడే ఆమె పెళ్లి చేసుకుంటుంది. అప్పటి వరకు ఆమె అందరితో కేవలం ప్రేమ జీవితానికి ప్రాధాన్యత ఇస్తుంది. ఇదే అక్కడి పద్ధతి. ఇలాంటి విచిత్రమైన సంఘటనలు మనం సినిమాల్లో చూస్తుంటాం. కానీ అక్కడ కొందరు మగవారు మారువేషం వేసుకొని ఇతరుల భార్యలను అపహరించేందుకు ప్రయత్నిస్తారు. ఇలా ఇతరుల భార్యలను అపహరించుకొని తీసుకొని వెళ్తారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.